Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మా కాంప్లెక్స్లో ఉన్న సిరి వాళ్ళ కుటుంబం 5 రోజుల క్రితం అంటే శనివారం రోజున 7 శనివారాల వ్రతం చేసుకున్నారండి. ఆ రోజు సాయంత్రం మా కాంప్లెక్స్లో ఉండే వాళ్ళందరినీ అలాగే ఫ్రెండ్స్ని, కోలీగ్స్ని పిలిచారనమాట.
హరి గోవింద గోకుల గోవింద పద్మావతి ప్రియ గోవింద.
అందులో ఆ రోజు సెకండ్ సాటర్డే, అలాగే సాయంత్రం పూజ కాబట్టి పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు.
గోకుల నందన గోవింద, ధరణి నాయక గోవింద, దినకర తేజ గోవింద.
108 గోవిందనామాలను పిల్లలు మేమందరం కలిసి చదివాము. కొన్ని పాటలు కూడా పాడాము. పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుళ్ళందరికీ హారతి ఇచ్చేసింది. ఇంకా ఆంటీకి తాంబూలం ఇస్తుందన్నమాట. అందరికంటే పెద్దవాళ్ళు కదా, అందులో బ్రాహ్మిన్స్ అనమాట, వాళ్ళకి ఇస్తే చాలా మంచిది కదా. ముందుగా పిల్లలందరికీ భోజనాలు పెట్టేశారనమాట. మా కాంప్లెక్స్లో పిల్లలు చాలామంది ఉంటారండి, చాలా సందడి సందడిగా ఉంటుంది. చార్వి పాప కూడా బొట్టు పెట్టించుకుందండి. చిన్నపిల్లైనా ఆడపిల్లే కదండి.
కదా అంటుంది.
ఇంకొంతమంది పిల్లలు మిగిలిపోయారనమాట, వాళ్ళు కూడా తింటున్నారండి. మా కాంప్లెక్స్లోనే ఒక 12-13 మంది వరకు ఉంటారండి పిల్లలు. చాలా సందడి సందడిగా ఉంటుందండి కాంప్లెక్స్ అంతా. 7 శనివారాల వ్రతం మధ్యలో ఏ ఆటంకం లేకుండా 7 వారాలు పూర్తి చేసుకుందండి. ఆ స్వామి దయ ఉంటే ఎవరైనా ఈ వ్రతం చేసుకోవచ్చు కదండి. ఆ రోజు మధ్యాహ్నం వీళ్ళందరూ కలిసి సిరి వాళ్ళ ఇంట్లోనే భోజనాలు తయారు చేశారు. వంటలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా కీర్తి పాప అయితే మా అందరికీ కాళ్ళకు పసుపు పూస్తుంటే అక్కడి నుంచి కదలలేదనమాట. చివరికి తను కూడా కాళ్ళకు పసుపు పూయించుకుంది. చివరిగా మా అందరికీ గంధం పోసి బొట్లు పెట్టిన తర్వాత తాంబూలాలు ఇచ్చేసిందండి. అందరికీ తాంబూలాలు ఇవ్వడం పూర్తయిపోయిందండి. పూజ చాలా బాగా జరిగిందండి. జెంట్స్ అందరూ భోజనాలు చేస్తున్నారు. వీళ్ళందరూ భోజనం చేయడం పూర్తయిన తర్వాత మిగిలిన వాళ్ళందరం అంటే మేమందరం కూడా భోజనం చేసేసాము. మేము కూడా భోజనం చేసిన తర్వాత చివర్లో సిరి వాళ్ళ ఆయన కూడా కలిసి భోజనం చేశారు. ఈ విధంగా సిరి వాళ్ళ ఇంట్లో 7 శనివారాల వ్రతం చాలా బాగా జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.